May differ.
శనివారం ఖమ్మంలో జరిగిన మెగా జాబ్ మేళా సర్దార్ పటేల్ స్టేడియంలో
కానీ ఇప్పుడు ఉన్న వేకెన్సీస్లో మనకు దాదాపు more than five thousand vacancies ఉన్నాయి.
collector V P Gautam జ్యోతి ప్రజ్వలన చేసి స్టార్ట్ చేశారు.
అందులో అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ వరకు more than forty five thousand to fifty thousand per month salary ఉన్న వేకెన్సీసే మనకు ఐదు వందల దాకా ఉన్నాయి.
ఈ మెగా జాబ్ మేళాను యువత ఎంతగానో ఉపయోగించుకొని జాబులు తెచ్చుకోవాలని వారు కోరుకున్నారు.
సో మీరు మంచిగా పర్ఫామ్ చేస్తే ఇమీడియట్లీ మీకు ఫిఫ్టీ థౌసండ్ పర్ మంత్ ఉన్న జాబ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా ఫైవ్ హండ్రెడ్ జాబ్స్ ఉన్నాయి. అలానే twenty five thousand to fifty thousand రేంజ్లో కూడా more than three thousand jobs ఉన్నాయి. సో ఇవన్నీ మంచి శాలరీయే. అంటే ఒక ఫ్రెషర్కి, అది కూడా ఆఫ్ క్యాంపస్ రిక్రూట్మెంట్లో ఇంత శాలరీ రావడం అనేది ఒక మంచి opportunity. You should be able to grab this opportunity. అంటే లొకేషన్ మోస్ట్లీ హైదరాబాదే ఉంటుంది, మీకు తెలుసు. అంటే Hyderabad is our growth engine మన తెలంగాణకి. సో హైదరాబాద్లోనే ఎక్కువ కంపెనీస్ ఉంటాయి. సో మనం రీలొకేట్ అవ్వడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అంటే ఇంతకు ముందు అలా లేదు కదా. ఇప్పుడు జాబ్ మేళాలో కూడా almost thirty forty percent girls వచ్చారు కదా. సో ఇంతకుముందు గర్ల్స్ అంటే ఊరు దాటి వెళ్ళకూడదు, ఇక్కడే ఏమైనా పని చేసుకోవాలి, లేకపోతే పని చేయకుండా ఉన్నా మంచిది, అట్లా యాటిట్యూడ్ ఉండే. కానీ ఇవాళ అట్లా లేదు. అందుకే మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని ఇక్కడ పంపించారు. So you should be able to move move about freely. అంటే ఇక్కడ ఆపర్చునిటీ బాగుంటే ఇక్కడ ఉండొచ్చు, లేకపోతే హైదరాబాద్ వెళ్ళొచ్చు. దాంట్లో ఏమి, హైదరాబాద్ కూడా ఇప్పుడు మనకు రోడ్ కనెక్టివిటీ ఎంత బ్రహ్మాండంగా అయిపోయింది. It is hardly taking three hours, three three and half అవర్స్లో. ఈవెన్ బస్సులో కూడా ఎక్కితే కూడా three and half hours four hours లోపల వెళ్ళిపోవచ్చు మనం. బస్ కనెక్టివిటీ ఉంది, మనకు మంచి ట్రైన్ కనెక్టివిటీ ఉంది. మనం వీక్లీ కూడా వచ్చేయచ్చు, వీక్లీ వీకెండ్స్ కూడా వచ్చేయచ్చు మనం ఇంటికి కూడా. సో అట్లా హైదరాబాద్ కదా, మన కొత్త ఊరు కదా, మనం పుట్టినది ఇక్కడే, పెరిగినది ఇక్కడే, చదువుకున్నది ఇక్కడే, మనం హైదరాబాద్కి వెళ్ళి సస్టైన్ చేయగలుగుతామా, అలాంటి డౌట్స్ ఏం అవసరం లేదు. హైదరాబాద్ అంటే అక్కడ కూడా తెలుగే మాట్లాడతారు, ఏం మనకు లాంగ్వేజ్ ఇష్యూ కూడా ఉండదు, మన అలానే తిండి ఉంటుంది, వెదర్ ఇంకా బాగుంటుంది. ఖమ్మంలో అయితే బాగా ఉడకపోస్తుంది, అక్కడ బాగా కూల్ ఉంటుంది కదా. సో అట్లా ఎలాంటి ఒక హెసిటేషన్స్, మైండ్ బ్లాక్స్ పెట్టుకోకండి. అంటే జాబ్స్ కొంచెం మీరు ఒక శాలరీ అనుకొని వస్తారు, దానికన్నా తక్కువ మీకు జాబ్స్ వచ్చిందని అనుకోండి. దానికోసం వద్దు నేను జాయిన్ అవ్వను, నేను హైదరాబాద్ వెళ్ళి ఎందుకు ఇంత జీతంలో పనిచేయాలి అట్లా అనుకోకండి. అంటే this is the first stepping stone అనమాట. ఇప్పుడు నేను ఈ స్టేజ్ ఎక్కాలంటే డైరెక్ట్గా ఎక్కలేను కదా, ఉన్నాయి ఐదు స్టెప్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఎక్కే రావాలి. సో ఫస్ట్ స్టెప్ చిన్నగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ వచ్చినాక మంచి హైట్లో ఉన్నట్టు ఉంటుంది కదా. సో అదే లైఫ్లో కూడా అంతే. So we have to take that first plunge.
We have to take that first step. If we don't climb the first step of the ladder, then we cannot reach the height. ఏదో ఒకే విధంగా ఏదో ఒక రోజు మాయాజాలం జరిగిపోతుంది, ఏదో ఒక రోజు సమ్ మిరాకిల్ అయిపోతుంది, మనం సడన్ గా ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోతాము, అట్లా అనుకోవడానికి లేదు. ఎవరు అట్లా వచ్చేవాళ్ళు లేరు. ఎవరైనా కూడా step by step, step by step ముందుకు వెళ్ళే వాళ్ళే. So grab the first opportunity. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో కూడా ఎట్లా ఉంటుందంటే, కాలేజ్ అయిపోయినాక వెంటనే, లేకపోతే స్టడీస్ మీరు యూజీ చేసుకున్నారు, పీజీ చేసుకున్నారు, వెంటనే చాలా మంది అక్రాస్ స్టేట్స్, అక్రాస్ కంట్రీస్ వెళ్తున్నాం. మనం అక్రాస్ టౌన్స్ ఎందుకు వెళ్ళలేము? డెఫినెట్లీ అది ఏం పెద్ద ఇష్యూ ఉండదు. మీరు వెళ్ళేటప్పుడే అట్లా మైండ్ బ్లాక్ ఉంటుంది, కానీ వెళ్ళి ఒక వన్ మంత్ ఉంటే మీకు అక్కడ కొత్త